Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అనంతగిరిపల్లి నుంచి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది రోడ్డు. పీలారం నుంచి మైలార్దేవులపల్లి నుంచి మోత్కుపల్లి వరకు రోడ్డు 30 కోట్లతో శాంక్షన్ చేసింది. అది congress ప్రభుత్వం ఉన్న ఇవన్నీ ఎవరు చేయాలి? కేంద్ర ప్రభుత్వం అంటే కేవలం నేషనల్ హైవే, ఇది నేషనల్ హైవే కాదు. అయినా కూడా ఖజానా ఖాళీ అయిపోయింది, వాగ్దానాలు ఉత్తుతే చేస్తుండ్రు. ప్రజలు ఇబ్బంది పడొద్దని కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ congress ప్రభుత్వం ఉన్నా కూడా ఇక్కడనే పక్క గ్రామాలలో రోడ్డు కూడా శాంక్షన్ చేసింది. అవి ఈ 5 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు అంటే వాళ్ళు ఎట్లా చూస్తున్నారంటే ఆ చేయి గుర్తున్నా కదా, అది చెంపదెబ్బ గుర్తున్నట్టు చూస్తున్నారు. అండ్ ఈసారి గిట్ట అది పడితే అవి 5 చెంపదెబ్బలు, 6 చెంపదెబ్బలు, 6 గ్యారంటీ చెంపదెబ్బలు అవి అని అనుకుంటున్నారు. 5 గ్యారంటీ 6 గ్యారంటీ చెంపదెబ్బలు అనుకుంటున్నారు. ఎందుకంటే అది ఇచ్చే వరకు ఆ చెంపదెబ్బ గుర్తుకైతే ఓటు వేయమని నిర్ణయం తీసుకుంటున్నారు.